సమాధానం ఇస్తాను అధ్యక్ష, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష.
ఆ సమాధానం ఇవ్వండి. అట్లీస్ట్ టీవీలో అన్నా చూసుకుంటారు.
టీవీలు పగులుతాయి అధ్యక్ష ఇంట్లో, అందుకే అధ్యక్ష. అధ్యక్ష లేదండి, మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా డీఎస్సీ ప్రకటన త్వరలో విడుదల చేయటం జరుగుతుంది అధ్యక్ష.
గత వైసీపీ ప్రభుత్వంలో ఈ జీవో నెంబర్ త్రీని పూర్తిగా నిర్వీర్యం చేసేశారు అధ్యక్ష. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈరోజు అనేక మంది గిరిజనులు, యువతి యువకులు ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. గిరిజనుల అభివృద్ధి, వారి సంక్షేమం, వారి ఉద్యోగాల పట్ల శ్రద్ధ చూపించేటువంటి ప్రభుత్వం కేవలం కూటమి ప్రభుత్వం మాత్రం అధ్యక్ష. అలాగే జీవో నెంబర్ త్రీకి సంబంధించి రేపు జరగబోయేటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో కొంత వెసులుబాటు మనం ప్రభుత్వం ద్వారా కల్పించాలి అధ్యక్ష. అలాగే జీవో నెంబర్ త్రీని చట్టం చేయడానికి ముఖ్యమంత్రి వర్యులు అలాగే లోకేష్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఆదివాసీల యొక్క మనుగడ కాపాడాలని ఆదివాసీ బిడ్డల తరపున వేడుకుంటున్నాం అధ్యక్ష. అలాగే రెండు వేల ఉన్నటువంటి యువతి యువకులకు డిఎస్సి కోచింగు, టీటీసీ ఇలాగా కోచింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా మెండుగా అందించే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. అలాగే గిరిజన అధ్యక్ష, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
మంత్రి గారు,
అధ్యక్ష, గౌరవ సభ్యులు బాలరాజు గారు అడిగిన ప్రశ్నలు మూడు అధ్యక్ష, మూడు డిఫరెంట్ డిఫరెంట్ అధ్యక్ష. యాక్చువల్గా నా డిపార్ట్మెంట్ అయినా మూడు డిఫరెంట్. అయితే గత ప్రభుత్వంలో గిరిజనులకు జరిగినటువంటి అన్యాయం ఎంత దారుణం అంటే అధ్యక్ష, ఏ నిధులు ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు గిరిజనుల్ని రాచి రంపాన పెట్టినటువంటి సైకో ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. ఇది ఖచ్చితంగా చెప్పగల అధ్యక్ష, ఇది చెప్పాలి అధ్యక్ష.
ఇప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పండి అమ్మా.
ఎందుకంటే మీరు ఇప్పుడు చాలామంది ఏంటంటే రోడ్ల మీద గుంతలు పోడ్చాలి అని ఆ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం రోడ్ల మీద గుంతలు పూడుస్తున్నారు అధ్యక్ష. కానీ మా గిరిజన గ్రామాల్లో గుంతల మధ్యలో రోడ్లు ఉన్నాయి అధ్యక్ష గత ఐదు సంవత్సరాలను. ఇప్పుడు పూడ్చాలంటే ఎవరికి చేత కావట్లేదు అధ్యక్ష. కొత్త రోడ్డు వేయాలి తప్ప గుంతలు పూడ్చే సమస్య కూడా కనిపించట్లేదు అధ్యక్ష. అంత దారుణంగా మేము మోసపోయాం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఆ రోజు ఆదివాసీల వెనుకబాటు తలాన్ని తెలుసుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో G O number two seventy five ఇచ్చి ఆదివాసీల అభ్యున్నతికి ప్రోత్సహించారు అధ్యక్ష. ఆ రోజు గిరిజనుల హక్కులు కాపాడడానికి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ తీసుకొచ్చి ఆదివాసీల పాఠశాలలో కేవలం ఆదివాసీలే ఉద్యోగం చేయాలని ఆ రోజు తీసుకొచ్చినటువంటి రూలు ఈ రోజు ఆదివాసీల జీవనంలో వెలుగులు నింపింది అధ్యక్ష. అలాగే గిరిజనుల హక్కులు కాపాడడంలో గిరిజనులకి ఎక్కడ కూడా వాళ్ళ హక్కులు భంగం కలగకుండా చూసినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ జీవో నెంబర్ త్రీ గురించి సోదరులు అడిగారు. జీవో నెంబర్ త్రీని టూ సెవెంటీ ఫైవ్ని కూడా గత టైంలో చంద్రబాబు నాయుడు సారీ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన రెండు వందల డెబ్బై ఐదు జీవోని కాలక్రమేణా అది జీవో నెంబర్ త్రీగా రూపాంతరం చెందింది అధ్యక్ష. ఎందుకంటే మధ్యలో కూడా ఒకసారి వాళ్ళు దాన్ని క్యాన్సిల్ చేయడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అదే జీవోని జీవో నెంబర్ త్రీగా two seventy five G O number త్రీగా తీసుకొచ్చి గిరిజనులకు మళ్ళీ మా ఆదివాసీలటువంటి గ్రామాల్లో టీచర్స్ కానీ డీలర్స్ కానీ అన్నీ కూడా ఆదివాసీలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆదివాసీలకు ఏం చేయలేదు వదిలేయండి అధ్యక్ష. కానీ సుప్రీంకోర్టులో ఈ కేసు ఉంటుండగా సుప్రీంకోర్టులో కొట్టేసింది అధ్యక్ష. కనీసం ఒక పిల్లేయడం కానీ కనీసం వాదించడానికి ఒకరిని పెట్టడం కానీ చేయకుండా పూర్తిగా వదిలేశారు అధ్యక్ష. జీవో నెంబర్ త్రీ ఆ రోజు పోయింది అధ్యక్ష. కానీ జీవో జీవో నెంబర్ త్రీని మళ్ళీ ఏదో ఒక రూపంలో తీసుకొచ్చి ఆదివాసీ జీవితంలో వెలుగులు నింపుతామని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అధ్యక్ష. పాదయాత్రలో యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ జీవో నెంబర్ అధ్యక్ష, ప్రస్తుతం గిరిజన పాఠశాలలో పనిచేస్తున్న ఐదు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది ఉపాధ్యాయులు సంక్షేమ పాఠశాలలో గిరిజనులే ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగలేదు అధ్యక్ష ప్రజెంట్. అలాగే విద్యార్హతలు కలిగినటువంటి వెయ్యి పన్నెండు వందల అరవై ఎనిమిది మంది కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ని కూడా తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే ఇప్పుడు డిఎస్సి కూడా మనం ప్రకటిస్తున్నాం అధ్యక్ష. దానిలో కూడా రెండు వేల టీచర్ పోస్టులు కేవలం ఉపాధ్యాయులకి, గిరిజన ఉపాధ్యాయులకే ఇస్తున్నాం అధ్యక్ష. కాబట్టి తదుపరి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో కూడా ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా మనం వెయ్యాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. అలాగే.